అప్కమింగ్ టీచర్స్, ఈరోజు మనం ఎయిత్ క్లాస్ మ్యాథ్స్లో వర్గములు వర్గమూలాలు ఈ చాప్టర్లో అభ్యాసం ఆరు పాయింట్ ఒకటి నేర్చుకుంటాము. క్రింది సంఖ్యల వర్గాల ఒకట్ల స్థానంలో ఉండే అంకెలేవి అని అన్నారు. వర్గం అంటే ఏమి? ఇది చూడండి, ఎనభై ఒకటి స్క్వేర్ వాల్యూ ఎంత అంటే ఎనభై ఒకటి ఇంటూ ఎనభై ఒకటి, ఒకటి ఒకటిలో ఒకటి, ఒకటి ఎనిమిది ఎనిమిది, ఒకటి మాత్రం చేస్తా, మళ్ళీ అట్లే చేద్దాం, ఓకేనా? దీన్ని యాడ్ చేసుకుంటే ఇంత వచ్చింది. దీంట్లో ఒకట్ల స్థానంలో ఉండే అంకె కదా అడిగారు, ఒకటి కదా. ఇలా ఇంత ప్రాసెస్గా చేయకుండా ఇక్కడ ఒకట్ల స్థానంలో ఒకటి ఉంది కదా, రెండు ఉంది కదా, ఈ రెండుని స్క్వేర్ చేస్తామనుకోండి నాలుగు. అప్పుడు ఈ మొత్తాన్ని వర్గం చేసి ఒకట్ల స్థానంలో ఉండే నంబర్ ఏదంటే నాలుగు అని చెప్పొచ్చు. ఇక్కడ తొమ్మిది ఉంది కాబట్టి తొమ్మిది తొమ్మిదిలో ఎనభై ఒకటి అంటే ఒకటి, మూడు ఉంది, మూడు మూడుల తొమ్మిది, నాలుగు నాలుగు పదహారు అంటే ఆరు. ఓకే, ఒకట్ల స్థానంలో ఉండే అంకె మాత్రమే. నెక్స్ట్ ఇక్కడ ఏడేళ్ళ నలభై తొమ్మిది కాబట్టి తొమ్మిది, ఎనిమిది ఎనిమిదిల అరవై నాలుగు, సున్నా సున్నానే, ఆరు ఆరుల ముప్పై ఆరు, ఐదు ఐదుల ఇరవై ఐదు కాబట్టి ఐదు. ఒకట్ల స్థానంలో ఉండే నంబర్స్ ఇవి, ఓకేనా? నెక్స్ట్ సెకండ్ చూసామంటే క్రింది సంఖ్యలు ఖచ్చితంగా పరిపూర్ణ వర్గాలు కావు, కావంట. ఎందుకో చూద్దామా? ఎందుకంటే పరిపూర్ణ వర్గాలు కావాలి అంటే ఇక్కడ ఉండే నెంబర్స్ ఒకట్ల స్థానంలో ఏముండాలంటే సున్నా, ఒకటి, నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది ఇవి ఉంటేనే అవి పరిపూర్ణ వర్గాలు అవుతాయి, లేదంటే లేదు. ఎందుకు అంటే ఇప్పుడు ఒకటి స్క్వేర్ వచ్చి ఒకటి, రెండు స్క్వేర్ అంటే రెండు రెండుల నాలుగు, మూడు మూడుల తొమ్మిది, నాలుగు నాలుగు పదహారు అంటే ఆరు. ఓకే, ఐదు ఐదుల ఇరవై ఐదు అంటే ఐదు, సున్నా సున్నాల సున్నా. ఇప్పుడు ఆరు అనుకోండి, ఆరు ఆరులో ముప్పై ఆరు, మళ్ళీ ఇక్కడ ఆరు అనేది రిపీట్ అవుతుంది. సో వద్దు. ఇక్కడ చూడండి, ఒకటి సున్నా ఒకటి నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఇవి ఉంటేనే అది పరిపూర్ణ వర్గాలు అవుతుంది. ఇక్కడ కావన్నారు కాబట్టి ఇక్కడ ఏడు ఉంది, ఇక్కడ లేదు కాబట్టి ఇది పరిపూర్ణ వర్గం కాదు. మూడు ఇక్కడ లేదు కాబట్టి ఇది కూడా కాదు. ఎనిమిది ఇక్కడ లేదు, రెండు ఇది కాదు. ఇక్కడ సున్నాలు సున్నా ఉంటే అవుతుంది, బట్ ఇక్కడ మూడు సున్నాలు ఉంది. బేస్ సంఖ్యలో వర్గంలో సున్నా ఉండదు. ఇప్పుడు పది స్క్వేర్ అంటే పది పదిలో వంద కదా, అంటే రెండు సున్నాలు. ఇక్కడ ఒకటి ఉంటే ఇక్కడ రెండు. ఒకవేళ వంద స్క్వేర్ చేసామనుకోండి పదివేలు అవుతుంది, అంటే నాలుగు సున్నాలు వస్తుంది. కాబట్టి వర్గంలో ఎప్పుడో కానీ డబుల్గా ఉంటుంది సున్నాలు. ఇక్కడ మూడు ఉంది కాబట్టి ఇది కాదు. రెండు రెండుల నాలుగు, ఇక్కడ నాలుగు ఉంది చూద్దాం.
నాలుగు కాదు రెండు కదా, సారీ రెండు కాబట్టి ఈ రెండు అనేది ఇక్కడ లేదు కాబట్టి ఇది కూడా పరిపూర్ణ వర్గం కాదు. ఇక్కడ మూడు సున్నాలు ఉంది, సో ఇదే రూల్ అనమాట. కాబట్టి అది కూడా కాదు. ఇక్కడ ఒక సున్నా ఉంది, బేసి సంఖ్యలో సున్నాలు ఉండవు కాబట్టి ఇది కూడా పరిపూర్ణ వర్గం అనేది కాదు. నెక్స్ట్ క్రింది సంఖ్యల వర్గాలలో ఏవి బేస్ సంఖ్యలు అవుతుంది? ఇది బేస్ సంఖ్య అయితే వర్గం కూడా బేస్ సంఖ్య అవుతుంది కాబట్టి ఇది ఇది ఈ రెండు మాత్రమే అవుతుంది. ఆరు నాలుగు అనేది సరి సంఖ్య కాబట్టి అవి కావు, ఇవి రెండు అవుతాయి. నెక్స్ట్ ఫోర్త్ చూస్తామంటే క్రింది అమరికను పరిశీలించి లోపించిన అంకెలను కనుగొనండి అన్నారు. పదకొండు స్క్వేర్ అంటే పదకొండు పదకొండులో నూట ఇరవై ఒకటి కదా. ఇప్పుడు నెక్స్ట్ వన్ ఏం చేశారంటే పదకొండుకి మధ్యలో సున్నా ఇచ్చారు. అప్పుడు నూట ఇరవై ఒకటిని ఈ విధంగా రాసుకొని వీటి మధ్యలో సున్నా పెడితే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏం చేశారు చూడండి, పదకొండు మధ్యలో రెండు సున్నాలు ఇచ్చి స్క్వేర్ ఇస్తే ఈ నూట ఇరవై ఒకటిని ఈ విధంగా రాసుకొని రెండు సున్నాలు పెట్టుకోవాలి వీటి మధ్యలో, ఒకటి రెండుకి, రెండుకి ఒకటికి. నెక్స్ట్ ఇది ఇక్కడ మనకి మనల్ని చేయమని చెప్పారు. ఎన్ని సున్నాలు? ఒకటి రెండు మూడు నాలుగు సున్నాలు. ఓకే చూడండి, నాలుగు సున్నాలు పెట్టి దీని వాల్యూ ఎంత అన్నప్పుడు ఇది పదకొండుగానే తీసుకుంటాము. పదకొండు పదకొండు నూట ఇరవై ఒకటి కాబట్టి ఈ విధంగా రాసుకొని ఒకటికి రెండుకి మధ్యలో నాలుగు సున్నాలు, రెండుకి ఒకటి మధ్యలో నాలుగు సున్నాలు వేసుకుంటాం. ఇంతే దీని ఆన్సర్. నెక్స్ట్ ఇక్కడ ఏంటి ఇంకొకటి లాస్ట్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు సున్నాలు ఉంది. సో దాని ఆన్సర్లో ఏమొస్తుందంటే నూట ఇరవై ఒకటిని ఇలా పెట్టి ఆరు సున్నాలు వేసుకుంటాం. ఇక్కడ కూడా ఆరు సున్నాలు. ఓకే, ఇప్పుడు ఇది దీని ఆన్సర్ అనమాట. నెక్స్ట్ చూడండి ఐదోది, ఇది కూడా సేమ్ అలాంటిదే. ఇది కొంచెం పదకొండు స్క్వేర్ అంటే నూట ఇరవై ఒకటి మనకొచ్చు. తర్వాత నూట ఒకటి ఇంతసేపు ఇది నేర్చుకున్నాం కదా, ఒకటికి ఒకటికి మధ్యలో సున్నా పెడితే వీటి మధ్యలో కూడా సున్నా పెడతామని. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు మూడు ఒకట్లు ఇచ్చారు. ఇచ్చి దీన్ని స్క్వేర్ కనుక్కోమన్నప్పుడు ఇక్కడ ఒకటి రెండు మూడు ఒకట్లు ఉన్నప్పుడు ఆన్సర్లో అయినా వస్తుంది ఒకటి రెండు మూడు వచ్చి ఒకటి వచ్చే వరకు తగ్గించుకోవాలి. వీటి మధ్యలో ఒక సున్నా ఉంది కాబట్టి ఇక్కడ ఒక సున్నా, అంటే ఈ నెంబర్స్ మధ్యలో ఒక సున్నా తీసుకుంటాం. నెక్స్ట్ చూడండి, నాలుగు నాలుగు ఒకట్లు ఇంత ఇచ్చి దీని స్క్వేర్ అన్నారు. ఒకటి రెండు మూడు నాలుగు ఉంది కాబట్టి ఒకటి రెండు మూడు నాలుగు వరకు రాసి మళ్ళీ మనం ఒకటి వరకు తగ్గించుకుంటాం. వీటి మధ్యలో సున్నా ఒక సున్నా ఉంది కాబట్టి వీటి మధ్యలో ఒక సున్నా పెట్టుకుంటాం. ఇది దీని ఆన్సర్. ఈ మొత్తాన్ని వర్గం చేస్తే ఇది వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ డాష్లో ఇది వస్తుంది. నెక్స్ట్ వన్ వాళ్ళే ఇచ్చేసారు, ఇది మనం కనుక్కోవాలి. ఇక్కడ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇచ్చారు. ఐదు వరకు, ఐదు నుంచి నాలుగు మూడు రెండు ఒకటి వరకు తగ్గించి వాటి మధ్యలో జీరోస్ ఇచ్చారు. అంటే ఐదు ఒకట్లు తీసుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఒకట్లు, వీటి మధ్యలో జీరో పెట్టి స్క్వేర్ పెట్టినామంటే దీని వాల్యూ ఇది అవుతుంది ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఈ డాష్లో ఏమొస్తుందంటే ఇది వస్తుంది. ఓకే, అర్థమవుతుందా? నెక్స్ట్ సిక్స్త్ ప్రాబ్లం చూద్దాం. క్రింది అమరికలను ఉపయోగించి లోపించిన సంఖ్యలను కనుగొనండి అనేసి అన్నారు కదా. ఇది చూడండి, చాలా ఈజీగా ఉంది. అన్నీ స్క్వేర్లోనే ఉంది. One square plus two square, మళ్ళీ ఇక్కడ two square equal to three square కదా. అంటే ఒకటి రెండుల రెండు కదా, అది ఇక్కడ వస్తుంది. రెండు కంటే ఒకటి ఎక్కువ నెంబరు మూడు స్క్వేర్. అర్థమైందా? దీన్ని బట్టి ఇక్కడ చూడండి, రెండు స్క్వేర్ మూడు స్క్వేర్ అంటే మూడు రెండు ఆరు కదా, ఆరు స్క్వేర్. దీనికంటే ఒక నంబర్ ఎక్కువ అంటే ఏడు స్క్వేర్, అది ఇక్కడ ఉండేది. నెక్స్ట్ వన్ ఏమి, ఇక్కడ చూడండి, మూడు స్క్వేర్ ప్లస్ నాలుగు స్క్వేర్ ఉంది. మూడు నాలుగు పన్నెండు స్క్వేర్. ఇక్కడ ఇక్కడ ఏం రావాలి, పన్నెండు కంటే ఒకటి ఎక్కువ ఏమి, పదమూడు స్క్వేర్. ఓకే, నెక్స్ట్ ఇది చూడండి, నాలుగు స్క్వేర్ ప్లస్ ఐదు స్క్వేర్, ఇక్కడ డాష్ ఇచ్చేసారు, ఇక్కడ ఇరవై ఒకటి స్క్వేర్. నాలుగు ఐదుల ఇరవై కదా, సో ఇక్కడ ఇరవై స్క్వేర్ వస్తుంది, దీనికంటే ఒకటి ఎక్కువ ఇది. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ ఐదు స్క్వేర్ ఇచ్చారు ప్లస్ ఇక్కడ డాష్ ఇచ్చారు, ముప్పై స్క్వేర్ ముప్పై స్క్వేర్ ఈక్వల్ టు ముప్పై ఒకటి స్క్వేర్ అన్నారు. ఇక్కడ చూడండి, దీనికంటే ఒకటి తక్కువ, ఇది కరెక్టే. ఐదుని దేనితో గుణిస్తే ముప్పై వస్తుంది, ఆరుతో కదా, ఐదారుల ముప్పై. కాబట్టి ఇక్కడ ఏం రావాలి, ఆరు స్క్వేర్ రావాలి. నెక్స్ట్ వన్ చూడండి, ఆరు స్క్వేర్ ప్లస్ ఏడు స్క్వేర్ ఇచ్చి ఇక్కడ ఖాళీగా ఇచ్చారు, రైట్ సైడ్ కూడా ఖాళీగా ఇచ్చి స్క్వేర్ ఇచ్చారు. దీన్ని మనం ఏం చేస్తాం, ఆరేళ్ళ నలభై రెండు, దీనికంటే ఒకటి ఎక్కువ నలభై మూడు స్క్వేర్, అంతే. నెక్స్ట్ ఏడో ప్రాబ్లం చూడండి, ఇది ఆల్రెడీ మనం ఎగ్జాంపుల్స్లో నేర్చుకున్నాము. సంకలనం చేయకుండానే మొత్తాన్ని కనుగొనండి అంటే చూడండి, ఒకటి మూడు ఐదు ఏడు తొమ్మిది ఇవన్నీ బేసి సంఖ్యలు కదా. మనం ఆల్రెడీ ఒకటి నేర్చుకున్నాం, మొదటి ఎన్ బేసి సహజ సంఖ్యల మొత్తము ఎన్ స్క్వేర్ అని. ఈ ఫార్ములాని బేస్ చేసుకొని ఇక్కడ వరుసగా ఉండాలి బేస్ సంఖ్యలు. ఎన్ని ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయి. సో ఐదు స్క్వేర్ అనమాట దీనికి ఆన్సరు ఐదు స్క్వేర్. ఐదు స్క్వేర్ అంటే ఐదు ఐదులు ఇరవై ఐదు కదా, ఇరవై ఐదు. ఇప్పుడు దీన్ని యాడ్ చేస్తే కూడా మనకి ఇరవై ఐదు వస్తుంది. చూడండి, కావాలంటే ఇది రెండు పది, ఇది రెండు పది ఇరవై, ఇది ఐదు ఇరవై, సరిపోయిందా? నెక్స్ట్ వన్ చూద్దాం. ఒకటి నుంచి పంతొమ్మిది వరకు ఇచ్చారు. మొత్తం ఎన్ని, అన్నీ వరుసగా ఉండే బేస్ సంఖ్యలే. వీటి మొత్తం ఎంత అన్నప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఉన్నాయి. కాబట్టి దానికి ఆన్సర్ ఏమి? పది స్క్వేర్. పది స్క్వేర్ అంటే వంద. ఇది ఎన్ స్క్వేర్ అంటే ఎన్ని నెంబర్స్ ఉన్నాయి? పది ఉన్నాయి. స్క్వేర్ అంటే వంద. నెక్స్ట్ వన్ చూసామంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఉంది కదా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఉంది. పన్నెండు స్క్వేర్ అంటే నూట నలభై నాలుగు. ఈ మొత్తాన్ని కలిపామంటే నూట నలభై నాలుగు వస్తుంది. లేదు మనకి ఇది గుర్తు లేదంటే ఇంకా మొత్తం మనం కూడుకోవాల్సిందే. ఓకేనా? నెక్స్ట్ ఎయిత్ ప్రాబ్లం చూడండి. నలభై తొమ్మిదిని ఏడు బేసి సంఖ్యల మొత్తంగా వ్యక్తపరచండి. అంటే ఏడు నంబర్లు. ఓకేనా? బేస్ సంఖ్యలు మనకు తెలుసు కదా ముందే. ఒకటి మూడు ఐదు ఏడు, మొత్తం ఎన్ని రావాలంటే ఏడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అంటే ఇంతవరకు ఇలా యాడ్ చేయాలి. ఇది దీని ఆన్సర్. ఓకేనా? మొత్తం ఏడు. ఈ మొత్తాన్ని కలిపామంటే నలభై తొమ్మిది వస్తుంది. నెక్స్ట్ నూట ఇరవై ఒకటిని పదకొండు బేసి సంఖ్యల మొత్తంగా రాయండి. పదకొండు నెంబర్స్ రాయాలి మనం ఇప్పుడు. ఓకేనా? రాస్తాం చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు అంతే. ఓకేనా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. వీళ్ళు రాయమనేది పదకొండే కదా. ఈ మొత్తాన్ని కలిపామంటే నూట ఇరవై ఒకటి వస్తుంది. ఓకేనా? అర్థమైందా? నెక్స్ట్ లాస్ట్ ప్రాబ్లము, క్రింది సంఖ్యల వర్గాల మధ్య ఎన్ని సంఖ్యలు ఉన్నాయి? ఇవన్నీ మనం ఎగ్జామ్ ముందు వీడియోస్లో నేర్చుకున్నాం, అది ఒకసారి చూడండి, డీటెయిల్గా అర్థమవుతుంది. వీటి మధ్యలో ఎన్ని సంఖ్యలు ఉంటాయి? ఇప్పుడు పన్నెండు స్క్వేర్కి పదమూడు స్క్వేర్కి మధ్యలో ఎన్ని నెంబర్స్ ఉంటాయి అన్నారు. పన్నెండు పన్నెండులో నూట నలభై నాలుగు, పదమూడు పదమూడులో నూట అరవై తొమ్మిది కదా. ఈ రెండిటి మధ్యలో కొన్ని నెంబర్స్ ఉంటాయి కదా, అవి ఎన్ని అన్నారు. ఇప్పుడు ఏవి ఇప్పుడు చూడండి, నలభై నాలుగు తర్వాత నూట నలభై ఐదు, నూట నలభై ఆరు, నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, ఈ విధంగా ఎంతవరకు నూట అరవై ఎనిమిది వరకు మొత్తం ఎన్ని నంబర్లు అన్నారు. దాన్ని మనం ఈజీగా చెప్పాలంటే ఈ చిన్న నంబర్ని రెండుతో గుణించుకున్నాం అనుకోండి, పన్నెండు వందల ఇరవై నాలుగు నంబర్లు ఉంటాయి. అర్థమైందా? లేదు ఇంకొక ప్రాసెస్ ఏమి అంటే ఇందులో నుంచి దీన్ని తీసేసి నూట అరవై తొమ్మిదిలో నుంచి నూట నలభై నాలుగు తీసి వచ్చిన దాంట్లో మళ్ళీ ఒకటి తీసేయాలి. ఓకేనా? ఐదు రెండు ఇరవై ఐదులో ఒకటి తీసేసామంటే ఇరవై నాలుగు. అర్థమైందా? నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం ఏమి, ఇరవై ఐదు స్క్వేరు ఇరవై ఆరు స్క్వేర్ వీటి మధ్యలో ఎన్ని నెంబర్స్ ఉంటాయంటే ఏం చెప్పాను, ఈ ఇరవై ఐదును రెండుతో గుణించుకోండి చాలు, ఇరవై ఐదు రెండులో యాభై నెంబర్లు ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, తొంభై తొమ్మిది స్క్వేరు వంద స్క్వేర్ అంటే ఇవి వీటి మధ్యలో ఎన్ని ఉంటాయి అన్నప్పుడు దీన్ని రెండుతో గుణించామనుకోండి పద్దెనిమిది, ఇన్ని నెంబర్లు ఉంటాయి, నూట తొంభై ఎనిమిది నెంబర్లు ఉంటుంది. లేదు మేము దీన్ని అలానే చేసి కనుక్కుంటామంటే దీన్ని వర్గం చేయాలి, దీన్ని వర్గం చేయాలి, ఇందులో నుంచి దీన్ని తీసేసి వచ్చిన ఆన్సర్లో ఒకటి తీసేయాలి, అప్పుడు కరెక్ట్గా సేమ్ అదే వస్తుంది. అర్థమైందా? Thank you all of you. నచ్చుంటే మాత్రం లైక్ చేయండి. నెక్స్ట్ మొత్తం ఇలానే కంటిన్యూ చేస్తాము, ప్రతి వీడియోని కూడా చూడడానికి ట్రై చేయండి. ఓకేనా? Thank you all of you. Bye.